రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి సంయుక్తంగా వారి ఆదేశాల మేరకు వనస్థలిపురం డివిజన్ ద్వారకామయి నగర్ కాలనీలో ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి, పరిసరాల పరిశుభ్రత గురించి, రకరకాలైనటువంటి సామాజికమైన సమస్యల పట్ల ప్రజల్ని అవగాహన పెంపొందించడం కోసం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో సాంస్కృతిక సారథి కళా బృందం ప్రచారంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలపైన బాబాజీ గలం ద్వారా మరొక చక్కటి గీతాన్ని విందాం.
పాలనొచ్చిందిరో వెన్నెల, ప్రజల మేలు కోరిందిరో వెన్నెల.
ప్రజాపాలనొచ్చిందిరో వెన్నెల, ప్రజల మేలు కోరిందిరో వెన్నెల.
ప్రజాపాలనొచ్చిందిరో వెన్నెల, ప్రజల మేలు కోరిందిరో వెన్నెల.
ప్రజాపాలనొచ్చిందిరో వెన్నెల, ప్రజల మేలు కోరిందిరో వెన్నెల.
మహాలక్ష్మి పథకంతో మహిళలను ఆదుకునే 500కే గ్యాసు అందించగ కదిలినాది అర్హులైన మహిళలకు 2500 ఇచ్చు ఆర్టీసీ బస్సుల్లో వెన్నెల, టికెట్ లేని ప్రయాణము వెన్నెల వెన్నెల.
వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల.
ప్రజాపాలనొచ్చినదిరో వెన్నెల, ప్రజల మేలు కోరినదిరో వెన్నెల. ప్రజాపాలనొచ్చినదిరో వెన్నెల,
ప్రజల మేలు కోరినదిరో వెన్నెల.
ఆ ఇల్లు లేని పేదలంతా ఆ ఇల్లు కట్టుకోవాలని ఆ ఇల్లు లేని పేదలంతా ఆ ఇల్లు కట్టుకోవాలని 5 లక్షల రూపాయలు
వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల,
అందించక ముందుకొచ్చే గరీబోళ్ళ గుడిసెలల్లో కొత్త వెలుగు రావాలని మనసున్న సర్కారు వెన్నెల, ఆ ఇందిరమ్మ ఇండ్లు తెచ్చే వెన్నెల వెన్నెల.
వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల, వెన్నెలో వెన్నెల.
ప్రజాపాలనొచ్చిందిరో వెన్నెల, ప్రజల మేలు కోరిందిరో వెన్నెల. ప్రజాపాలనొచ్చిందిరో వెన్నెల, ప్రజల మేలు కోరిందిరో వెన్నెల. ప్రజల మేలు కోరిందిరో వెన్నెల,
ప్రజల మేలు కోరిందిరో వెన్నెల.
ప్రజల మేలు.